సభకు నమస్కారం. ఈ నెల 11వ తారీఖు జరుగు జనగాం మున్సిపల్ ఎన్నికల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సుల కోసం మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ పక్షాన అభ్యర్థులందరూ మీ దగ్గరకు రావటం జరిగింది. ఈ ఎన్నికల్లో మన అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనే పూర్తి నమ్మకము, విశ్వాసము నాకుంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మీ అభిమాన నాయకులు మిత్రులు ప్రతాప్ రెడ్డి గారికి, స్థానిక ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఉభయ కమ్యూనిస్టు సోదరులకి, డిసిసిబి అధ్యక్షురాలకి, వేదిక మీద ఉన్న 30 మందిలో నిలబడ్డ అభ్యర్థులకి, ముఖ్య కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నాయకులకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క నా సోదరులు, కుటుంబ సభ్యులైన కాంగ్రెస్ నాయకులకు, ఆడబిడ్డలకి, మీడియా మిత్రులకి అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఇన్ఛార్జిగా వచ్చిన పినపాక శాసనసభ్యులు సోదరుడు పాయం వెంకటేశ్వరరావు గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి, వారికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. టైం చాలా తక్కువ ఉంది, ఇంకొక సమావేశం ఉంది. ఒక 5 నిమిషాలు మీతో మాట్లాడతాను, ప్రశాంతంగా వినండి. మీకు తెలిసిందే, మీ కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రజా ప్రభుత్వం ప్రతి పేదవాడి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేశాం. దాంట్లో భాగమే ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా బస్సు ప్రయాణ సౌకర్యం, రైతును రాజు చేస్తానని చెప్పి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ, రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరానికి 12,000 రూపాయలు నగదు బదిలీ, ఒరేస్తే ఉరే అని ఆనాటి దొరవారు చెప్తే ఒరేసిన రైతన్నలకు సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయల బోనస్, 10 సంవత్సరాలలో పేదవాడికి రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చాం. కొత్త పేర్లు పాత రేషన్ కార్డులో చేర్చాం.
పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు, ఆ ఇల్లు ఇస్తానని 2 పర్యాయాలు ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి బొమ్మలు చూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత పేదోడికి ఇల్లు ఇస్తే నాకేంటి లాభం, పేదోడి దగ్గర నుంచి నాకు కమిషన్ రాదు కదా అని కాళేశ్వరం కట్టాడు, 1,00,000 కోట్లు దోసుకున్నాడు తప్ప పేదవాడికి ఇల్లు ఇచ్చిన పాపాన పొల. మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రభుత్వం మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇచ్చాం. దాంట్లో భాగంగా మన జనగామ నియోజకవర్గానికి కూడా 3,500 ఇల్లు ఇచ్చాం. మన జనగామ మున్సిపాలిటీకి మొదటి విడతలో 600 ఇల్లు ఇచ్చాం. మిత్రులు, ప్రతాప్ రెడ్డి గారు మీ నాయకుడు అడిగాడు, అన్న మళ్ళీ మాకొక 1000 జనగామ పట్టణానికే కావాలని అడిగాడు. నిజం, ఆనాటి 10 సంవత్సరాలలో సంవత్సరానికి 1 లక్ష చొప్పున ఇల్లు కట్టినా పేదవాళ్ల కష్టాలన్నీ తీరుండేవి. వారు కట్టని కారణంగా మనము పేదవాళ్ళకి ఎన్నిచ్చినా తక్కువనే ఉన్నమాట వాస్తవం. 100కి 100% జనగామ పట్టణానికి మున్సిపాలిటీకి 1000 ఇల్లు ఈ ఏప్రిల్ నెలలో ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇల్లే కాదు, ఏదైతే 53/1 సర్వే నెంబర్లో కొన్ని దశాబ్దాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, భూములు ఉండి డాక్యుమెంట్ లేక ప్రజలు చాలా ఇబ్బంది పెడుతున్నారని నా సోదరులు నా దృష్టికి తీసుకొచ్చారు. నేను రెవెన్యూ మంత్రిని. ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత అధికారుల్ని ఆదేశిస్తాను. ఏదైతే 53/1 సర్వే నెంబర్లో సమస్య ఏదైతే ఉందో దాన్ని శాశ్వతంగా పరిష్కరించే బాధ్యత నాదే. దానితో పాటు ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఇచ్చిన నాదుడు లేడు. ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, నివాసానికి యోగ్యమైన భూములు ఉన్నాయో ఆ భూముల్లో నిరుపేదలు ఇళ్ల స్థలము లేని వారికి ఇళ్ల స్థలము ఇవ్వటం కూడా జరుగుద్ది ఈ కోడ్ అయిన తర్వాతని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
అంతేకాదు, ట్రైన్లు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, ఇళ్ల మీద పోయే పెద్ద లైన్ల కరెంట్లు కానీ, ఇవన్నీ ఈ జనగామ పట్టణంలో ఆనాటి 10 సంవత్సరాల్లో వారు చేయని కారణంగా చాలా పెండింగ్ ఉన్నాయి. ఇప్పటికే ఈ 2 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు చేశాం. మిగిలిన వాటిని కూడా చేసే బాధ్యత ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ అభ్యర్థులందరూ ఉన్నారు. అభ్యర్థులందరినీ మీకు పరిచయం చేశారు మిత్రులు. ఒకటి మీకు చెప్తున్నాను, ప్రభుత్వం మీది, ఎంపీ మీవాడు, మంత్రి మీవాడు, ముఖ్యమంత్రి మీవాడు, ప్రభుత్వమే మీది. ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ సంక్షేమం రావాలన్నా, ఏ కార్యక్రమం పూర్తి చేయాలన్నా అధికారంలో ఉన్న మీ ప్రభుత్వం చేయాలి అన్నది మీ అందరికీ తెలిసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని కారు కూతలకు వస్తే ప్రతిపక్షాలకి మీరు ఓటు వేస్తే అది డ్రైనేజీలో వేసినట్లే, అది డ్రైనేజీలో వేసినట్లే. ఓటు మీరు వేయండి, ఈ జనగామని అభివృద్ధి చేసే బాధ్యత నాకివ్వండి. అభ్యర్థుల్ని మీరు గెలిపించండి, ఈ జనగామని నందనవనంగా తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాము. కాబట్టి మిత్రపక్షాల అభ్యర్థుల్ని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక ఓట్లతో మీరు గెలిపించండి. విజయోత్సవాల సభకి తప్పకుండా నేనే వస్తా. తప్పకుండా మీకు ఏవైతే ఇప్పుడు హామీలు ఇచ్చానో వాటన్నిటినీ ఆర్డర్ రూపంలో తెస్తానని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.